Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ మాస్ జాతర సైన్మా రివ్యూ. మనకు తెలుసు కదా రవితేజ అన్నయ్య ఒక మాస్ మహారాజ్ అని. అందుకనేసి ఎక్కడ పడితే అక్కడ మాసు మాసు అని ఎట్టేసుకుంటూ ఉంటాడనమాట. ఇక ఇప్పుడు ఈ మాస్ జాతర విశేషాల్లోకి అర్జెంటుగా వెళ్దాం పదండి. కథ కాకరకాయ అంటారా? జనరల్గా ఎంత మాస్ ఎంటర్టైనింగ్ అయినా కూడా అంతో ఇంతో కథ పాడు ఉంటుందన్నమాట. శివరాఖరికి సెన్స్లెస్ బోయసార్ సైన్మాల్లో కూడా ఆవగింజంత కథ అయితే పడుంటుందన్నమాట. కానీ ఈ మాస్ జాతరని బాటనీ బయాలజీ ల్యాబ్కి పంపించినా కూడా మైక్రోస్కోప్లో సైతం పిసరంత కథ కూడా కనిపించదన్నమాట. అది ఈ డెబ్యూటెంట్ డైరెక్టర్ అన్నయ్య పైన మాస్ మహారాజా రవితేజ అన్నయ్యకున్న భరోసా. ఇక స్టోరీ ఎట్టాగూ లేదు కాబట్టి స్క్రీన్ ప్లే టేకింగ్ విషయాల్లోకి వెళ్తే రుబ్బురోలు రోకలి ఎక్కడున్నాయా అని థియేటర్ మొత్తం ఎతుకుతాం, దొరికితే కొట్టేసుకుందామని అంత హృదయంగా తీశాడనమాట డైరెక్టర్ అన్నయ్య. మాస్ ఆడియన్స్ కదా, బ్రెయిన్ ఉండదు, సెన్స్లెస్ నాయాళ్ళు అన్నట్టు మరీ గ్రాంటెడ్గా తీసుకొని ఒక పరమ లేకి సీప్ ప్రోడక్ట్ అయితే ఇచ్చాడనమాట. తండ్రిగా పెట్టాల్సిన రాజేంద్ర ప్రసాద్ అంకుల్ని తాతగా పెట్టేసి రవితేజ అన్నయ్యని ఈ ఏజ్లో కూడా మనవడిని చేసి పడదొబ్బడం ఒక ఎత్తు అయితే, ఆ బుర్రమిసాల గెటప్లో ఏజ్ బార్ నెస్ కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న రవితేజ అన్నయ్యకి మ్యాచింగ్ మ్యాచింగ్ చేయడానికి ఫసిఫాఫ శ్రీలీల ఫాఫని ఆంటీ లెక్క చూపెట్టడం దారుణాతి దారుణమైన విషయం అని ఒప్పుకొని తీరాల్సిందే. ఇక రైల్వే పోలీస్ అయిన మన రవితేజ అన్నయ్యని ఒక మిషన్ ఇంపాసిబుల్ కోసం పంపిస్తాడు సిన్సియర్ ఆఫీసర్ మన సముద్రకని అంకుల్. ఇక రవితేజ అన్నయ్య ఒక మారుమూల ఏజెన్సీ గ్రామానికి వెళ్ళేసి అక్కడ శీలావతి గంజాని ఎక్స్పోర్టింగ్ చేస్తున్న మన నవీన్ చంద్ర అన్నయ్యని సావగొట్టి దందాన్ని లేపేయాలన్నమాట. అదే మన డైరెక్టర్ అన్నయ్య మన మొహాన కొట్టడానికి రాసుకున్న కథ అన్నమాట. పోనీ ఈ మహత్కర ఈ స్టోరీని కనీసం టేకింగ్తో అయినా లాగాడా అంటే పరమ లత్కోర్ టేకింగ్తో ఫస్ట్ హాఫ్కే డోకు పుట్టిస్తాడు. ఇక టికెట్ కొన్న ఫాఫానికి ఇంటర్వెల్ తీసుకొని పాస్ పోసుకొని పాప్కార్న్ తెచ్చుకొని కూకుంటాం. ఇక అంతే, కుప్పతొట్టులో నుంచి డ్రైనేజ్ కాలువలోకి దొర్లిస్తాడు మనల్ని ఆ డైరెక్టర్ అన్నయ్య. శాంతం మునిగి ఇక ఓపికలు లేవురా నాయనా అని వేడుకున్నాక క్లైమాక్స్లో ఆ విలన్ గాళ్ళతో పాటు మనకు కూడా మక్కిలరగ్గొట్టి ఆటో ఎక్కించి పంపిస్తాడనమాట టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో రవితేజ అన్నయ్య తన గౌరవార్థం మాస్ పేరుతో ఇట్లాంటి సిల్లీ సైన్మాలు తీయడం ఆపేస్తే బెటర్. అయిపోయింది ఆ జమానా అయిపోయిందని గ్రహించేస్తే ఆయనకే మంచిది. మొహం ఎత్తేసిన ఆ మాస్ యాక్టింగ్తో చిరాకు పతాక స్థాయికి పెంచడమే కాకుండా పల్చాటి శ్రీలీల ఫాఫ లాంటి హీరోయిన్లతో ఆ రొమాన్సిక్ చూడ్డానికి ఎబ్బెట్టుగా ఉందనే చెప్పాలి. కాదు నా ఇష్టం నేను ఇట్టాగే తీస్తా అంటే ఇక ఆయన స్వాతంత్రానికి మనం అడ్డు చెప్పేటిదేముంది అని తూర్పు తిరిగి చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు.
ఇక హీరోయిన్ శ్రీలీల ఫఫ విషయానికి వస్తే ఎంత మాస్ సైన్మాల్లో కూడా హీరోయిన్ అన్నాక కాస్తో కూస్తో క్యారెక్టర్ ఉంటుందని మనకు తెలుసు. కానీ ఈ సైన్మాలో హీరోయిన్ని వ్యాంప్ క్యారెక్టర్ కంటే హీనంగా తీర్చిదిద్దాడు డైరెక్టర్ అనియా. ఇట్టాంటి సైన్మా ఇంకోటి కినక తీస్తే ఇక శ్రీలీల ఫఫ భోజ్పూరి సైన్మాలకు కూడా కన్సిడర్ చేయరు అనేది వాస్తవ నిజం. ఇక విలన్ నవీన్ చంద్ర అన్నయ్య విషయానికి వస్తే పాపం హీరోకే దిక్కుతోచక అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఈ అన్నయ్య మాత్రం సైన్మాలో ఏం చేస్తాడు చెప్పండి. క్యారెక్టర్ ఇచ్చిందే మహాప్రసాదం అన్నట్టు ఏదో చేసుకుపోయాడంతే. ఇక నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ అంకుల్ విషయానికి వస్తే మొన్న స్టేజ్ ఎక్కి ఈ సైన్మా మీకు నచ్చకపోతే నేను ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతా అని కామెడీ చేశాడు. ముందు అర్జెంటుగా ఆ పని మీద ఉంటే బెటర్ అని హితవు పలుకుతున్నారు సినిమా మేధావులు సైతం. ఎందుకంటే సైన్మా ఏమో కానీ తన క్యారెక్టర్ తన యాక్టింగ్ ఫీక్ సిరాక్స్ తెప్పిస్తున్నాయనేది వాస్తవ నిజం కాబట్టి. ఇక ఇంకో సీనియర్ యాక్టర్ అయిన కామెడీ నరేష్ అంకుల్ కూడా అంతే. ఈ పాపంలో నాకు భాగం ఉంది అన్నట్టు సెలరేగిపోయి నరుక్కుంటూ పోయాడు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే భీమ్స్ అన్నయ్య సావుగొట్టి చెవులు మూసి మళ్ళీ మ్యూజిక్ అంటే భయపడేలా చేశాడు శ్రోతల్ని. ఇక ఫైనల్గా captain of the ship director Bhanu Bhogavarapu అన్నయ్య విషయానికి వస్తే తనలో విషయం లేదని ఎలుగెత్తి సాటుకున్నాడు. సరేలే, టాలెంట్ అందరి కప్ ఆఫ్ టీ కాదు అనుకోవచ్చు, కానీ మినిమం కామన్ సెన్స్ కూడా లేదు అని ప్రూవ్ చేసుకున్నాడు. గంజాయి అమ్ముకునే ఒక విలన్ గానికి శివుడు అని పేరు పెట్టడమే కాకుండా లత్కోర్ పనులు చేస్తూ శివ పూజలు చేయడం, ఆ గంజా మూటలపైన శివుని అడ్డనామాలు పెట్టడం చూస్తే ఇట్టాంటి డైరెక్టర్ అన్నయ్యగాళ్లకు ఛాన్సులు ఇస్తున్న రవితేజ అన్నయ్యని బూతులు తిట్టాలనిపిస్తుంది. ఎంటర్టైన్మెంట్ పేరుతో ఇట్లాంటి లుచ్చా ప్రాపగండాని ఇంజెక్ట్ చేసే డైరెక్టర్ అన్నయ్యలను ఇండస్ట్రీకి రానివ్వకుండా చేయడమే మంచిది అందరికీ. ఎందుకంటే వీళ్ళు ఇండస్ట్రీకి కానీ ఆడియన్స్కి కానీ మేలు చేసేదేమో కానీ కీడైతే చాలా చేస్తారు. ఇక ఫైనల్గా ఇది మాస్ జాతర కాదు, తుప్పాస్ జాతర అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.